దేశాపురాజుల
కడప కింద ఉన్న కమ్మ బిడ్డలకి, పరమడ దేశ పరంగి బిడ్డలకి, మాట తప్పిన మాల బిడ్డలకి, మతం పెంచిన మాదిగ బిడ్డలకి,
కడమ కింద ఉండే కమ్మ బిడ్డలకి, పరమటి దేశం పరింగ బిడ్డలకి, మాట తప్పిన మాల బిడ్డలకి, మదము మించిన మాదిగ బిడ్డలకు.
వీ అందరికీ జాబు రాసి చేరవేమిరా?
కాదపా, నాకు ఒక డౌట్, ఇలా అందరికీ నువ్వు జాబులు ఎందుకని రాస్తున్నావు?
ఏమి? ఒక్కవేళ వాళ్ళు మన గుర్రాన్ని బట్టి సవారి గావించిన గొప్ప గొప్పగా బహుమతులు విన్నవరా.
కావించిన ఆ బహుమతులు ఎటువంటివప్పా?
అటువంటి బహుమతులు విన్నవించదని ఆలకించి వినము.
సరే.
గుర్రాన్ని బట్టి ఆ సవారి తోలితే ఈ నమ్మలు మైదా కోట మైదాపురమే ఈ నమ్మలు. నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే ఈ నమ్మలు.
నిలబడుకోరా అట్ట నువ్వు నాకు
పట్టిన కత్తి ఎక్కిన గురము ఈ నమ్మలు. కూతురున్నదే పట్టపురాని ఈ నమ్మతో పెళ్ళి మీకు. కూతురు కూతురు పట్టపురాని ఈ నమ్మతో పెళ్ళి మీకు.
మంచి అట్ట దొరికింది ఇప్పుడు నాకు.
ఒక్కవేళ మన గుర్రాన్ని బట్టి సవారు కావించిన రాజులకి
వచ్చిన రాజులు గుర్రాన్ని బట్టి సవారీ, ఏ అబ్బాయి, వచ్చిన రాజులు గుర్రాన్ని బట్టి సవారీ కావించిన
ఐదా కోట మైదాపురము,
ఐదో కోట మైదాపురము,
నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యము.
నాలుగు రాజ్యాల్లో ఏమి పిల్లలు, ఏయ్
నేను పట్టిన కత్తి,
మీ ఉబ్బులంతా ఒక గంట కంటే మళ్ళీ ఆడవాడు పడిపోతాయి జవాలు.
నేను పట్టిన కత్తి, ఎక్కిన గురము,
పట్టినటువంటి కత్తి, ఎక్కినటువంటి
అది గాడిద బాయ్, ఏ గాడిద, అది గాడిద అంటే మళ్ళీ గాడిద అని పేరుస్తారు కూడా.
నువ్వు చెప్పింది
అది
ఎక్కినటువంటి గుర్రము, పట్టిన కత్తి కాక
పట్టిన కత్తి అది ఇది కాక నా ముద్దుల కూతురు పట్టపురాణమునిచ్చి వారికి వివాహం చేస్తానని ఈ లేఖలో జాబురాసి చేరవేమిరా?
వచ్చిన రాజుల గుర్రాన్ని బట్టి సవారి గావిస్తే నీ కూతురును వాళ్ళకిచ్చి వివాహం చేసేస్తావు.
హౌ ఏమిరా ఏమిరా శివరంజని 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 మంత్రి, ఏమిరా
మోసమాయ కదనయ్యా టిప్పుల సులతాను, ఇంత మోసము చేయుట తగునా?
నేను మోసం చేశానా?
30 సంవత్సరముల నుండి మీ ఇంట్లో పడిందా,
నిజమే నిజమే.
చేసి చేసి నా నడుములు కృంగిపోయనే. ఇంత చేసిన నీతి లేదు కదా పాపర్నామయప్ప.
అది
ఎట్ల బుద్ధి పుట్టె నీకు ముండనామయప్ప.
ఏమన్నావురా?
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట్లో ఉండాలని మీ ఇంట్లో పడిందా? పెళ్ళంటూ చేసుకుంటే నీ కూతురునే కూతురునే చేసుకుంటా.
ఊరిని జోడు మరి పెట్టు. కులబలాపర ఏమిటో నువ్వు
మేము తలారోళ్ళు
తలారి వాడనుగా
మంత్రులు
మంత్రులనగా ఎవరుగా మీరు?
పలకన్నా
వారి జోడు మరి పెట్టే కులము తక్కువ వాడివి నీవు, నీకు నా కూతురు చేసుకునే అర్హత ఉన్నదా? రారైలా రాయిలా ఏమి
చెబుతావు. ఏమి నా యాలు కొడుకు,
ఏముందిరా?
నా యాలు కొడుకు నా ఇంటికాడ ఉన్నాడు.
వాడెందుకు బాధ పెడుతున్నారా నిన్ను?
ఫోన్ చేసినాడు ఎంత పొద్దులా.
మంత్రి, నా బహుమతుల వినగానే నీలాంటి వాళ్ళు చాలా పకా పకా నవ్వి తైతకలాడుతున్నారేమో. ఒక్కవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా నేను విధించే శిక్షలు తెలిసినమురా.
వచ్చిన రాజులు గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా శిక్షలు కూడా ఉండాయా? అవి ఎటువంటి శిక్షలపా?
అలాగే మళ్ళీ గుర్రాన్ని పట్టక సోలిపోతారా? మళ్ళీ పిల్ల పిల్ల సంఖ్యలు మళ్ళీ 3 ఏళ్ళు రాముచ్చకైతే 4 ఏళ్ళు రా నల్లకైతే 7 ఏళ్ళు రాజెందుకైతే. నేను ఆడ ఆడతా పాడతా సట్టే పనుకొని రాస్తావు నువ్వు.
చేతులు నొప్పి అయిపోతున్నాయి.
ఒకవేళ మన గుర్రాల బట్టలకు సోలిపోయినా కీళ్ళ కిళ్ళ సక్కిల వేస్తా.
సోలిపోయినా కీలి కీలి సంకిళ్ళు వేసి, చేతులకు బేడులు, 3 ఏండ్ల ముచ్చి ఖైదులు, 4 ఏండ్ల నల్ల ఖైదులు, 7 ఏండ్ల ఎండు ఖైదులు,
చేతులకు బేడలు వేసి, 3 ఏళ్ల మచ్చ ఖైదులు, 4 ఏళ్ల నల్ల ఖైదులు, 7 ఏళ్ల ఎండు ఖైదులు, తప్పక 12 ఏళ్ల ఖైదులు కట్టి కట్టి దోషని ఈ రాజులందరికీ జాబు రాసి సమాచారం చేరవేమిరా?
అని ఒక పక్క బహుమతులు, ఇంకొక పక్క శిక్షలు.
మరో పక్క శిక్షలు.
ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించల్లా.
అవును.
అలాగనే పంపిస్తానప్పా. జాబు రాసేదా జాబు రాసేదా మంత్రి శేఖరుడే నేను. ఒరే చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాసేదనురా నేను. ఇంకా మనోళ్ళు ఉంటే రమ్మన్నావు. తూర్పు దేశము తురక బిడ్డలకు జాబు రాసేదనురా నేను. ఏయ్ పరమట దేశము పారింగి బిడ్డలకు జాబు రాసేదనురా నేను. కడమ కిందుండే కమ్మ బిడ్డలకు జాబు రాసేదనురా. ఒరే మాట తప్పిన మాల బిడ్డలకు జాబు రాసేదనురా నేను. ఒరే మదము మించి నా మాదిగి బిడ్డలకు జాబు రాసేదనురా నేను. 76 దేశపు రాజులకు జాబు రాసేదనురా నేను. ఒరే బేసు బేసు రా జాబు రాసితే మంత్రి శేఖరుడే నేను. అయ్యా మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారమే ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించాను.
ఎల్ల రాజులు మన సభాముఖానికి వచ్చేసి ఉన్నారేమరా?
ఎల్లరూ వచ్చి ఉన్నారప్పా.
ఎల్లరూ వచ్చేసి ఉంటే మన గుర్రాన్ని సవారి వదలము.
ఉంటే మన గుర్రాన్ని సవారి వదలగా ఈ 108 మేటి పాలెంబలలో 76 దేశపు రాజులలో మన గుర్రాన్ని బట్టి సవారీ గావించే గనుడు ఒక్కరు కూడా లేరయ్యా.
వదలగా పాలమలు మన గుర్రాన్ని బట్టి బెల్ల తరమ బెల్లబ్బ తరమ.
అవును కదా?
మన గుర్రాన్ని బట్టి సోలిపోయిన రాజులకి శిక్షల విధించబడును.
అది ఏ విధంగానప్పా?
అలాగే ఆలకించి విడుపురా. 3 ఏళ్ళు రాముచ్చ ఖైదీలు పిల్లలు, 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలు పిల్లలు.
తప్పక 12 ఏళ్ల ఖైదీలో వెళ్ళను తోయమురా నీవు.
తప్పక 12 ఏళ్ల ఖైదీలో ఎల్లను దోయమురా నీవు. మహారాజా,
మన గుర్రాన్ని పట్టలకు సోలిపోయిన రాజులకి కీళ్ళ కీళ్ళ శక్తులు వేసి 3 ఏళ్ల ముచ్చ ఖైదీలు, 4 ఏళ్ల నల్ల ఖైదీలు, 7 ఏళ్ల ఎండు ఖైదీలు, తప్పక 12 ఏళ్ల ఖైదీలు కట్టకట్ట దోయమురా.
రాజులకి వేసి ముచ్చు ఖైదులు, నల్ల ఖైదులు, ఆహా, నీ ఆజ్ఞ ప్రకారమే ఎల్లరాజులకు ఖైదు గావించానప్పా.
ఇప్పుడు నా గుర్రాన్ని పట్ట సవారు చేసే గరుడు ఈ భూమండలమున ఎవడు లేడు కదరా.
ఏమప్పా అట్లని మనం ఎందుకు అనుకోవాలా?
ఏమి
ఇంకోసారి చూస్తే పోలా,
సరిగ్గా లెక్క చూడమైతే.
ఇంకా ఎవరన్నా ఉండారేమో. 2 2 4 16 16 4 9 9 4 89. ఇంకా ఉండారు పోవు.
ఎవరు
దక్షిణ దేశం రామచంద్రకోట పరిపాలన చేయుచున్న భూపతిరాజు కుమారులైన సూర్యచంద్ర మహారాజు, ధరణిచంద్ర మహారాజు ఇద్దరు అన్నదమ్ములు ఉండారప్పా.
ఎట్టి మాటలు మరిచి ఉన్నావురా? మనము చెప్పిన విధముగా ఒక పక్క శిక్షలు, మరో పక్క బహుమతులు ఈ రాజులకి ఇరుగురికి కూడా లేఖ రాసి చేరవేమో.
శిక్షలు, బహుమతులు కూడా అలాగనే రాసి పంపిస్తానప్పా.
అలాగని నేను నగరికి చేరవస్తాను.
సరేనప్పా.
అద్దాల మేడ చేరాను సుల్తాను రాజు, అద్దాల మేడ చేరాను. మనము శృంగారు.
పద ఖాళీ చేయి, పద. నీ బిల్డప్ చూసినాం పద. ఏయ్ జాబు రాసదా జాబు రాసదా మంత్రి శేఖరుడే నేను. దక్షిణ దేశము రామచంద్రకే జాబు రాసదనురా నేను. సూర్యచంద్రునికి ధరణి చంద్రునికి జాబులు రాసదరా నేను. జాబులెత్తదా జాబులెత్తదా మంత్రి శేఖరుడే నేను. 1 2 3 ఆమడెల్లదా మంత్రి శేఖరుడే నేను. 2 3 5 ఆమడెల్లదా మంత్రి శేఖరుడే నేను. దక్షిణ దేశము రామచంద్రికే చారవచ్చినాడు ఎప్పుడు.
జై బల సూర్యచంద్రమ రాజుకై, సూర్యచంద్రమ రాజుకై.